నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకులపల్లి భూపతి రెడ్డి రూరల్ మండలం ముబారక్ నగర్లోని జియాస్ లవ్ చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించిన ఎమ్మెల్యే క్రైస్తవ సోదర సోదరిమణులు క్రైస్తవ శుభాకాంక్షలు తెలిపారు. చర్చిలో కేక్ కట్ చేసి క్రైస్తవులకు తినిపించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ మైనార్టీలకు పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. క్రిస్మస్ వేడుకల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం 21 కోట్ల నిధులు కేటాయించిందని తెలిపారు.
నియోజకవర్గ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు మరి శ్రీ భూపతి రెడ్డి గారికి హృదయపూర్వక వందనాలు. వారితో పాటు విచ్చేసినటువంటి నాయకులందరికీ హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా మన ముబారక్ నాయకులు హనుమన్న గారికి హృదయపూర్వక వందనాలు. వచ్చినటువంటి అతిథులను మొదట మన మధ్యలో ఉన్నటువంటి హనుమన్న గారు పరిచయం చేస్తారు.
క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ. మన డాక్టర్ సాబు.
అందరం మనం సమానమే, అన్ని మతాలను మనం గౌరవించాలి, దేవుడికి అందరం సమానమే అన్న దాని మీద మరి కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనతో మన క్రిస్టియన్స్ కూడా కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు కొన్ని కోరికలు కూడా వారు చెప్పారు. ఇక్కడ చాలా జాగాలు మనకు బరియల్ గ్రౌండ్స్ లేవు, చాలా జాగాలు మనకు కొంచెం ఇంకా కమ్యూనిటీ హాల్స్ లేవు, ఇవన్నీ అడిగారు. తప్పకుండా నా వంతు కృషిగా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని మరి వీలైన దగ్గర గవర్నమెంట్ నుండి ఫండ్ ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. సో ఇవాళ సరే ఆ దేవుని దయతో ఇలా రోడ్ అయిపోతా ఉంది, అది బీటీ కూడా అయిపోతుంది. అయిపోయిన తర్వాత మరి హైమాస్ట్ లైన్ అడుగుతా అన్నారు. దాంతోపాటు ఏదో కరెంట్ ప్రాబ్లం ఉందన్నారు, దాన్ని త్రీ ఫేజ్ కన్వర్ట్ చేయాలని చెప్పారు. అది కూడా తప్పకుండా ఈ చిన్న చిన్న పనులే, నేను ఆయన పెద్దదే కోరుతాను, కానీ చిన్నదే కోరాడు, అది కూడా తప్పకుండా చేసి పెడదాం. నేను కోరుకున్నది ఒకటే, మీ అందరి దేవుని ఆశీస్సులు ఎట్లా ఉన్నాయి, ఎందుకంటే ఆయన ఆశీస్సులు లేని మనం ఇక్కడ ఉండము. కాబట్టి మరి మీ ఆశీస్సులు కూడా మరి ఇదే దీవెనలు అన్నీ కూడా మా పైన ఉండాలి. మరి ఇదే ప్రేమ, ఇదే అనురాగము, ఇదే ఏమంటారు ఒక అభిమానం, ఇదంతా కూడా మా మీద, మీ ప్రేమ మా మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ మీకు అందరు కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ఎందుకంటే ఆయన మీ అందరినీ కలవడానికి పిలిచినట్టే అనిపిస్తుంది ఇక్కడ. సో ఇలా జీసస్ దయతో మరి మీ అందరినీ కూడా కలుసుకునే భాగ్యం కూడా కలిగింది. సో మీకు అందరూ కూడా ముఖ్యంగా ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ జీసస్ ఆశీస్సులు మీకు అందరికీ ఉండాలని చెప్పి మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతో సుఖ సంపదలతో మరి ఆనందంగా జీవించేటట్టు ఆ దేవుడు మీకు అందరికీ కూడా ప్రసాదించాలని, శాంతి ప్రసాదించాలని కోరుకుంటూ, మరి ఎలాగో ఇదొక అంటే ఇంటర్నేషనల్ ఫెస్టివల్, ఇది ప్రపంచంలోని అన్ని దేశాలలో నిర్వహించుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు మరి అన్ని మతాలు కూడా మనకు సమానమే. అందరూ మీకు తెలుసు కదా, అంటే మానవులందరూ దేవుని బిడ్డలే అన్నట్టు మరి అందరూ కూడా సమానంగానే చూడాలనే ఉద్దేశంతో మరి రాజ్యాంగం మనము మన బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగంలో కూడా ఉంది, మనం సెక్యులర్ కంట్రీ కాబట్టి మీకు అందరూ కూడా ఇవ్వడానికి ఏంటంటే ఇవాళ 21 కోట్ల రూపాయలు ప్రభుత్వం నుండి క్రిస్మస్ సెలబ్రేషన్ కొరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో 50 చర్చిలకు 30,000 రూపాయల చొప్పున అంటే 15 లక్షల రూపాయలు చర్చికు కలర్ వేసుకోవడానికి, తర్వాత నైట్లో లైటింగ్ ఇవన్నీ పెట్టుకోవడానికి ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక 2 లక్షల రూపాయలు క్రిస్మస్ సెలబ్రేషన్స్ కొరకు ఇవ్వడం జరిగింది. అది మన 23 నాడు మన దర్పల్లిలో మరి అన్ని న్యూస్ చర్చెస్ ద్వారా ఒక మీటింగ్ పెట్టుకుని దగ్గర దగ్గర ఒక 1000 మందికి మనం భోజనాలు అంతా కూడా పెట్టుకుని క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది.